పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. మనం ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాలను గురించి చెప్పుకుంటూ ఉన్నాము. వాటిలో 8వ అవతారము బలరామ అవతారం. ఈ బలరామ అవతారము దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు అవతరించినటువంటి అవతారం కాదు. ఇది మరి అన్నదమ్ముల అనురాగానికి సంబంధించినటువంటిది. ఇది ఎంతో అనిర్వచనీయం, అద్భుతం, కమనీయం, తరగని పెన్నిది. మరి శ్రీ మహావిష్ణువు రామావతారంలో పెద్దవాడైనటువంటి అన్నగా రాముడిగా జన్మించాడు. ఆదిశేషేమో లక్ష్మణుడిగా తమ్ముడిగా జన్మించాడు. మరి ఆ రామావతారంలో అన్న కష్టాల్ని చూసినటువంటి లక్ష్మణుడు ఎలాగైనా తర్వాతి అవతారంలో అన్నయ్యకు రక్షణగా ఉండాలనే ఉద్దేశంతో పెద్దవాడైనటువంటి బలరాముడిగా అన్నగా జన్మించాడు ఆదిశేషు. ఈ యొక్క వృత్తాంతం గురించి చెప్పుకుంటప్పుడు మనము వారి యొక్క తల్లిదండ్రులను గురించి చెప్పుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కంసుడి చెల్లెలు దేవకీదేవి, ఆమె వసుదేవుని వివాహం చేసుకుంది. మరి వారిద్దరిని సాగనంపడానికి దేవకీదేవి అన్నైనటువంటి కంసుడు రథంలో తీసుకొని వెళ్తున్నాడు. అప్పుడు అశరీరవాణి ఆకాశం నుండి మాట్లాడుతూ, ఓరి కంస, నీ యొక్క నీ చెల్లెలు యొక్క దేవకీదేవి గర్భంలో అష్టమ గర్భాన జన్మించినటువంటి శిశువు నిన్ను చంపుతాడు అని చెప్పగా విన్నటువంటి కంసుడు వెంటనే ఆ దంపతులిద్దరినీ ఆ రథం మీద నుండి దింపి వాళ్ళిద్దరిని చెరసాలలో బంధించాడు. అప్పుడు వసుదేవుడు ఆ కంసుడిని బతిమలాడుతూ, నేను నా పిల్లల్ని నీకు ఇస్తాను, నీ చెల్లెలు నీకేం అన్యాయం చేయలేదు కదా, కాబట్టి తప్పకుండా నేను నీకు మాట ఇస్తున్నాను, నా కలిగినటువంటి సంతానాన్నంతా నీకే ఇస్తానని చెప్పగా వదిలేసి వారిద్దరినీ మరి చెరసాలలో బంధించాడు. అలా దేవకీదేవికి 6 సంతానం కలగడం, ఆ కంసుడు వరుసగా వాళ్ళను సంహరించడం జరిగింది. మరి ఏడోసారి దేవకీదేవి గర్భం ధరింపగా యోగమాయ ఏం చేసిందంటే ఆ గర్భంలో ఉన్నటువంటి పిండాన్ని గర్భస్రావ్యమైనట్టుగా చేసి వసుదేవుని యొక్క మొదటి భార్య రోహిణి ఆమె యొక్క గర్భంలో ప్రవేశపెట్టిందనమాట. మరి ఆ రోహిణి గర్భాన ఆ శిశువు పెరిగి నెలల నుండి ఆమె ఒక మగ శిశువును కన్నది. అతడే బలరాముడు. ఆయనే ఆదిశేషు యొక్క అవతారం. ఒకరి గర్భం మరొకరికి సంక్రమింపజేయడం వల్ల పుట్టినటువంటి పిల్లవాడు కాబట్టి అతడికి సంకర్షణుడు అని పేరు కలిగింది. మరి ఇప్పుడు సైన్స్ ఎంతో డెవలప్ అయిందని అనుకుంటున్నాం, కానీ ఆ కాలంలోనే మరి సైన్స్ ఎంత డెవలప్ అయింది చూడండి. ఇప్పుడు సరోగసి అంటున్నారు, మరి దాన్ని సంకర్షణుడుగా అప్పటి కాలంలోనే చెప్పబడి ఉంది. మరి అతడికి బలరాముడు అనే పేరు ఎందుకు వచ్చింది? అతడికి బలం చాలా ఎక్కువగా ఉంది, చాలా బలవంతుడు కాబట్టి అతన్ని బలభద్రుడని, లోకాలను రమింపజేయడం వల్ల అతడు రాముడని ఇలా బలరాముడనే పేరు వచ్చిందనమాట. అయితే మరి ఈ యొక్క ఆదిశేషు ఎక్కువ అవతారాల్లో ఎప్పుడు శ్రీ మహావిష్ణువుకు తోడుగా ఎలా ఒకసారి శయనంగా, ఒకసారి ఆసనంగా, ఒకసారి ఛత్రంగా అనేక రూపాలలో శ్రీ మహావిష్ణువుకు తోడుగా ఉన్నాడు. మరి విష్ణుమాయతో రోహిణీ గర్భాన జన్మించి లోకాలను పావనం చేసిన దివ్య అవతారమూర్తి బలరాముడు. మరి ఆయన యొక్క ఆయుధం నాగలి, రోకలి, అతని యొక్క భార్య రేవతి. మరి శ్రావణ మాసంలో అష్టమి రోజున శ్రీ మహావిష్ణువు దేవకీ గర్భాన అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడిగా అవతరించాడు. బలరాముడికి తమ్ముడిగా, దేవకీ వసుదేవుల బిడ్డగా, నంద యశోదల యొక్క గారాల పట్టిగా జన్మించాడు శ్రీకృష్ణుడు. మరి వీరిద్దరు అయిన తర్వాత మరి ఇద్దరు వసుదేవుని కుమారులే, కానీ అక్కడ నందుడి దగ్గర యశోద దగ్గర పెరుగుతూ ఉన్నారు. మరి వసుదేవుని కోరికపై నందుడు బలరామకృష్ణులకు ఉపనయనాలు చేసి విద్యాభ్యాసానికై కాశీపట్టణానికి తీసుకుని వెళ్ళి అక్కడ అవంతిపురంలో సకల విద్యాపారంగతుడైనటువంటి సాందీప గురువు వద్దకు పంపాడు బలరామకృష్ణులను విద్యాభ్యాసం కోసం. మరి అన్నదంపలిద్దరు కూడా ఎంతో శ్రద్ధతో, ఆసక్తితో, భక్తితో అన్ని విద్యల్లో ఆరితేరారు. వారు వేదాల్ని, వేదాంగాల్ని, ధనుర్వేద తంత్రాన్ని, తర్కాన్ని, రాజనీతి వంటి అనేకమైనటువంటి విద్యలను చాలా చక్కగా అభ్యసించారు. మరి వారు ఊరుకోలేదు, మరి గురుదక్షిణ ఇవ్వాలి కదా. సకల శాస్త్రాలు నేర్పినటువంటి సాందీపునికి గురుదక్షిణగా మరణించినటువంటి అతని కుమారుణ్ణి తీసుకొని వచ్చి గురువులకు అప్పగించాడు. అప్పుడు సాందీపుడు ఎంత ఒక చనిపోయినటువంటి కొడుకును మళ్ళీ ప్రాణాలతో బతికించడం అంటే చాలా, అంటే అది భగవంతునికి తప్ప మానవ మాత్రులకు సాధ్యం కాదు. అప్పుడు సాందీపుడు పరమానంద భరితుడై మీరిద్దరూ అవతార పురుషులు అని దీవించారు. మరి వాళ్ళిద్దరు కూడా వివాహ సమయం ఆసన్నమైంది. ఈ మనువంశంలో జన్మించినటువంటి రైవతుని కొడుకు కుక్కుదిని కుమార్తె అయినటువంటి రేవతిని బలరామునకిచ్చి, విదర్భరాజు భీష్మకుడి కుమార్తె అయినటువంటి రుక్మిణిని కృష్ణునికిచ్చి వివాహం చేశారు. మరి ఈయనకు నాగలి ఎందుకు ఆభరణమైంది, నాగలి ఎందుకు ఆయుధమైందంటే, మరి లోకాలను ఏలేది, పాలించేది అధర్మం తెలియదు దానికి.
మన మానవుడికి ఆహారాన్ని సమకూర్చేది. ఇట్లా అధర్మం తెలియనటువంటిది నాగలి. బీడు భూములన్నీ కూడా సస్యశ్యామలం చేస్తుంది. అలాంటి నాగల్నే ఆయుధంగా స్వీకరించాడు బలరాముడు. ఆయన ఎంతో శాంతిపరుడో అంత రౌద్రమూర్తి కూడా. మరి అతడు ఎంతోమంది రాక్షస సంహారం కూడా చేశాడు. శ్రీకృష్ణునికి తోడుగా ఉంటూ అతడు రాక్షసులైనటువంటి గార్ధబాసురుని సంహారం చేశాడు. అదేవిధంగా ద్వివిదుని కూడా సంహారం చేశాడు. అంతేకాకుండా బలరాముడు ఈ మహాభారతంలో భీముడికి దుర్యోధనుడికి గదా విద్య కూడా నేర్పాడు. గదా విద్యలోని గదాయుద్ధంలోని మెళుకువలన్నీ నేర్చుకున్నారు ఇద్దరు. కానీ పాండవులు అరణ్యవాస సమయంలో ఉన్నప్పుడు దుర్యోధనునికి అనేకమైనటువంటి మెలకువలను నేర్పాడు. కాబట్టి ఇద్దరు శిష్యులే కాబట్టి మరి మహాభారత యుద్ధంలో బలరాముడు తటస్థంగా ఉండిపోయాడనమాట. మరి అతడు ఆదిశేషు అనడానికి నిదర్శనాలు కూడా కనిపించాయని మన పురాణంలో ఉంది. ద్వాపర యుగాంతమున శ్రీకృష్ణుడు అవసాన దశ కాలంలో ఉన్నప్పుడు బలరాముడు కూడా ఒరిగిపోయాడు. బలరాముడు ఒరిగిపోయినప్పుడు అతని నోటిలో నుండి తెల్లని శ్వేతనాగు బయటకు వచ్చి సముద్రంలో కలిసిపోయిందని, దీనిని బట్టి బలరాముడే ఆదిశేషు అవతారమని మనకు పురాణాలు చెబుతూ ఉన్నాయి.